నమస్కారం అండి. Nooka Chinna Subbarao Sons, Vijayawada 1 town శివాలయం వీధి స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయండి. అక్కడ మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి శివాలయం వీధిలో, 1 టౌన్ విజయవాడ అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి నెమలి బిల్డింగ్ నుంచి రావచ్చు, మార్కెట్ నుంచి రావచ్చు. అమ్మవారి గుడికి 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటుందండి. మీకు ఒకవేళ ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రోల్ అయ్యే నెంబర్ కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి మంగళగిరి పట్టు అన్ని రకాలు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి. ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళది మన ఫస్ట్ ఐటమ్ అండి. బడ్జెట్ రేంజ్ నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మ్యాష్మెల్లో డోలా శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండి. మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. వీటికైతే బ్లౌజెస్ రావండి. ఇదిగోండి, with gap border, all over sari, zari lines, most trending saris అండి. ఇదిగోండి, ఇవి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాం. మిస్ప్రింట్ ఐటమ్ ప్లస్ బ్లౌజ్ రాదండి కాబట్టి ఇవన్నీ కూడా 500-600 రూపీస్. మిస్ప్రింట్ అంటే ఏంటని అడుగుతున్నారు చాలా మంది. ఇదిగోండి, ఇలాగా మిస్టేక్ వస్తాయి. అలా రావడం వల్ల ఇవన్నీ కూడా 500-600 రూపీస్. ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాం. స్టాక్ ఉన్నంత వరకేనండి. మ్యాక్సిమం స్టాక్ ఇలానే ఉంటాయండి. ఇలా అంటే ఇది డిజైన్ కాదు, ఇది వచ్చేసరికి పళ్ళు డిజైన్. శారీ డిజైన్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన నాకు ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి ఇది వైలెట్ బోర్డర్. ఇదిగోండి, ఇవన్నీ కూడా పళ్ళు ఫోల్డ్. మీకు వచ్చేసరికి మ్యాక్సిమం స్టాక్ ఈ ప్లెయిన్లోనే ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ విజిట్ చేసేవాళ్ళు డిజైన్ కావాలి అలా అయితే ఉంటుంది. ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదండి. ఇదిగోండి, ఇలా చెక్స్ వస్తాయి. లేదా ఇదిగోండి, ఇలా వచ్చేసరికి ఎలక్ట్రిక్ లైన్స్ అంటే కరెంట్ దగ్గర డోలా శారీస్ అంటారు, అవన్నీ వచ్చేస్తాయి ఇందులోనే. ఇదిగోండి, సేమ్ అండి, మీకు సిమిలర్ సిమిలర్ ఆరెంజ్ కలర్ అని, అలా పింక్ కలర్ అని అన్నీ అలానే వస్తాయి. కంపల్సరీ మిస్టేక్ ఐటమేనండి. ఆన్లైన్లో కూడా మిస్టేక్ ఐటమ్ అంటే ఇందులో 10లో 1-2 డ్యామేజ్ కూడా రావచ్చు అండి. 10లో 1-2 మీరు ఆర్డర్ చేసుకున్న 10టికి రావండి, 1-2టికి అయితే వస్తే అడ్జస్ట్ అవ్వాలండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చెప్పాం కదా, 500-600 రూపీస్ శారీస్ ఇప్పుడు మిస్టేక్ రావడం వల్ల జస్ట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ పెడుతున్నామండి. ఓన్లీ జస్ట్ 5 శారీస్ వచ్చేసరికి 999 రూపీస్ అండి. అంటే మీకు ఈచ్ వచ్చేసరికి 199 రూపీస్ పడ్డట్టు. షాప్కి విజిట్ చేసే వాళ్ళు సేల్స్ వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఇలాగ ఎక్కువ చాట్ ఇదే ట్రెండ్ అండి, ఇవే ఎక్కువ వస్తాయండి, దాన్ని బట్టి చూసుకోండి. అంటే డిజైన్స్ కావాలని వచ్చి చాలా మంది వెళ్ళిపోతున్నారు, అందుకని చెప్పి చెప్తున్నాను మీకు. అసలు మిస్ చేసుకోవద్దు. Only just 199 rupees, minimum 5 saris, shop అయినా ఆన్లైన్ అయినా సరే కంపల్సరీ మిస్ప్రింట్ ఆర్ డ్యామేజ్ ఏదో ఒకటి వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి ఇదిగోండి, ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను. మీకు వచ్చేసరికి ఫ్లోరల్లో డిజిటల్ ప్రింట్ శారీస్ అలా అడుగుతున్నారు ఫుల్. జాబ్ హోల్డర్స్ కానీ అందరు తీసుకెళ్తున్నారు ఫుల్గా. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా డిజిటల్ ప్రింట్స్ అండి. మీకు ఇది వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ ఏనండి. మీకు ఒక్కొక్క శారీ ఇలా పెడతాను చూడండి, కలర్ చార్ట్ ఇందులోనే అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ వచ్చేస్తాయి. ఇవి కూడా ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకేనండి మీకు.
ఓన్లీ జస్ట్ 475 రూపీస్ మాత్రమేనండి. ఇవి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ శారీస్ చూసుకోవచ్చు. ఈ ప్రింట్స్ అన్ని కూడా 750, 850 రూపీస్ లాగా ఉంటాయండి వీడియోలో మీకు చూడడానికి కూడా. అంత అదే క్వాలిటీ, అంత మంచివి మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మన హోల్సేల్ షాప్ నుంచి ఓన్లీ 475 రూపీస్ మాత్రమేనండి. ప్లస్ ఇది వచ్చేసరికి మన ఓన్ ఛానల్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలానే వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ ఉంటుంది, అప్పుడు అప్డేట్స్ వస్తాయి మీకు డైలీ కూడా. ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి మార్కెట్ ఫుల్ ట్రెండింగ్ శారీస్ లో మీకు స్పెషల్ శారీస్ కలర్స్ తెచ్చేసామండి. దాంట్లో వచ్చేసరికి మీకు మిర్రర్ వర్క్, మీకు మిర్రర్ మొత్తం border mirror plus all over sari embroidering work. ఇదిగోండి, ఇది వచ్చేసరికి దీంట్లోనే మీకు వచ్చేసరికి కాంట్రాస్ట్ మోడల్ బ్లౌజ్. ఇందులో కలర్ చార్ట్ అండి. ఇవన్నీ కూడా market most trending saris, only stock ఉన్నంత వరకేనండి. సేల్స్ వాళ్ళకు అందరికి బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటారు ఇవి ఫుల్ గా మీకు. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇప్పుడు special offer price only just 650 rupees మాత్రమేనండి. ఇదిగోండి కలర్ చార్ట్ మొత్తం. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ తో ఇచ్చాడు. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి కాటన్ లో న్యూ డిఫరెంట్ డిజైన్స్ తెచ్చేసాం. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుందండి. అన్ని ఇలానే రావండి. మీకు వచ్చేసరికి ఇది కౌ ప్రింట్ వచ్చింది, అన్ని ఇలానే రావు, మీకు చూపిస్తాను. ఇది ఒక డిజైన్ కదా, ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇంకొక డిజైన్ మీకు ఇలాగా మాక్సిమం ఇలా వస్తాయండి ఎక్కువ మీకు. ఇదిగోండి outline designs, Mangalagiri designs maximum ఇవన్నీ కూడా. ఈ కౌ డిజైన్స్ లో కొన్ని కలర్స్ ఇవన్నీ కూడా. ఎక్కువ స్టాక్ అయితే ఇలా అవుట్ లైన్ డిజైన్స్ లోనే స్టాక్ వచ్చింది. ఇదిగోండి ఇవి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 450 రూపీస్ మాత్రమేనండి. కాటన్ శారీస్ మన దగ్గర మీరు షార్ట్స్ ఫాలో అవుతూ ఉంటే 10 రకాలు పెట్టామండి ఓన్లీ 1 వీక్ లోనే. అంత డిమాండ్ ఉందండి కాటన్ శారీస్ కి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అలానే ఇంకా కోటా కావాలన్నా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియో పెట్టడానికి కుదరట్లేదు కాబట్టి షార్ట్స్ ద్వారా ప్రతి ఒక్క మోడల్ అప్డేట్ చేస్తాం. ఇప్పుడు వచ్చేసరికి మీకు స్పెషల్ శారీస్ అండి, మార్ష్మెల్లో జార్జెట్ శారీస్. ఇదిగోండి మహేశ్వరి సిల్క్ లా సాఫ్ట్ ఉంటాయి. వాటికి వచ్చేసరికి మీకు జామ్దాని స్టైల్ ప్రింట్ పళ్ళు అండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇదంతా పళ్ళు ప్లస్ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్. ఇదిగోండి ఇది హెవీ క్వాలిటీ అండి, మీ క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ సింపుల్ గా ఇలా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు హైలైట్ అండి వీటికి వచ్చేసరికి. ఇవి ఇప్పుడు ఆఫర్ జస్ట్ స్టాక్ వచ్చాయని చెప్పి చెప్తున్నాను. ఓన్లీ ఇవి 799 రూపీస్ మాత్రమేనండి ఈ మ్యాష్మెల్లో జార్జెట్ శారీస్. ఇలాంటి లైట్ వెయిట్స్ టీచర్స్ కావాలన్నా లేదా చాలా రకాలు ఉంటాయి వీటిల్లో కూడా, మ్యాష్ మెల్లోస్ అలా చాలా రకాలు ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక ఐటమ్ షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి most trending Mysore silk digital print saris అండి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి, మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా మైసూర్ సిల్క్ డిజిటల్ ప్రింట్ లో మీకు వచ్చేసరికి గ్యాప్ బార్డర్. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఇలాగా సీక్వెన్ మోడల్ బ్లౌజ్ వస్తుందండి. మోస్ట్ ఫేవరెట్, అందరి favourite Mysore silk digital print sarees with contrasting sequin blouse లో, అది కూడా మార్కెట్ లో ఎక్కడా లేని స్పెషల్ ప్రైస్ లో తెచ్చేసానండి మీకోసం. ఇదిగోండి, ఈ బిన్ని జార్జెట్ అంటారు, మైసూర్ సిల్క్ అంటారు, వాటి మీద డిజిటల్ ప్రింట్స్ ఇవి. ఇదిగోండి, అన్ని కూడా కలర్స్, డిజైన్స్, గ్యాప్ బార్డర్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్ లేకుండా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. మీకు పర్టికులర్ పీస్ అంటూ పట్టుకోవద్దు. ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అప్డేట్స్ వస్తాయి. అలానే వాట్సాప్ గ్రూప్స్ లో జాయిన్ అవ్వండి. ఇదిగోండి, మీకు డైలీ ఒకవేళ మేము పెట్టే అప్డేట్స్ కావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లేదా మీకు వచ్చేసరికి అప్డేట్స్ రావండి. ఎందుకంటే షార్ట్స్ పెడుతున్నాము, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ మందికి వస్తాయి అవి. ఇవన్నీ కూడా only just special offer price ₹1250 మాత్రమేనండి. మీకు ఒకవేళ సేల్స్ పర్పస్ లేదా మీరు ఆన్లైన్లో సేల్ చేస్తారు, ఇంటి దగ్గర ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ సేల్ చేస్తున్నా మీకు ఇంకా వీడియోలో పెట్టని రకాలు చాలా రకాలు ఉంటాయండి. ఇది ఓన్లీ 10% కలెక్షన్ వీడియోలోది. ఎప్పటికప్పుడు పెట్టినవి చాలానే ఉంటాయండి. కొన్ని కొన్ని కూడా పెట్టం, ఎందుకంటే ఓన్లీ సేల్స్ వాళ్ళకి మేము పెడితే మళ్ళీ వాళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది కాబట్టి అలాంటి కొన్ని రకాలు కూడా ఉంటాయి. కాబట్టి విజిట్ చేస్తే మంచి మంచి రకాలు ఇచ్చేస్తాం. ఇప్పుడు వచ్చేసరికి స్పెషల్ రా మ్యాంగో శారీస్ అండి మీకోసం. ఇవి కూడా మనం మిక్స్ లో తెచ్చేసాం. ఇది వచ్చేసరికి పళ్ళు. ఇవన్నీ సెట్ వైజ్ అంటే మీకు ఒకే మోడల్లో కలర్స్ ఉన్నాయి అనుకోండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగోండి, ఒకే మోడల్లో కలర్స్ ఉంటే కనుక ఒక్కొక్కటి మీకు వచ్చేసరికి 1600, 1900, 2200, 2500 అబౌవ్నే ఉంటాయండి. ఇదిగోండి, ఇలాగా ఒక్కొక్కటి. ఇదిగోండి, ఈ డిజైన్ అయితే 1900 అలా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి డబల్ షేడ్ లో వస్తుంది. ఇది 2000 అలా అన్ని రకాలు. కంచి border warm silk type 2200 అన్ని రకాలు వచ్చేస్తాయండి. మీకు మిక్స్ లో రావడం వల్ల, ఇలా ఒక్కొక్క పీసే రావడం వల్ల without colour chart special offer price పెట్టేస్తాం. అది ఇంకా మీరు షాప్ వస్తే ఇంకా డిజైన్స్ కలర్స్ మారిపోతూ ఉంటాయండి. ఓన్లీ జస్ట్ ₹1399 మాత్రమేనండి వచ్చేసరికి. ఇదిగోండి, సాటిన్ ఫినిష్ లో వచ్చే కొన్ని. ఇదిగోండి, ఇలా బుటీస్ లో వచ్చే. ఇదిగోండి, ఇలా ఆల్ ఓవర్ జాల్ డిజైన్స్ లో వచ్చే. ఓన్లీ ₹1399. ఇదిగోండి, సేమ్ పర్టికులర్ పీస్ అంటూ పట్టుకోవద్దు, ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి అనుకున్నారండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ అండి, మా షాప్ స్పెషల్ మంగళగిరి పట్టు శారీస్ న్యూ మోడల్ వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ విత్ వీవింగ్ బుట్ట. ఇది వచ్చేసరికి సాఫ్ట్ శారీస్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీకు ఫుల్. ఇదిగోండి, చాలా సాఫ్ట్, చాలా soft, light weight georgette type ఉంటది. కానీ మంగళగిరి లైన్స్ అన్ని మంగళగిరి ఫ్యాబ్రిక్ లోనే అండి ఇవి. ఇదిగోండి, గ్రీన్ కలర్, అన్ని కలర్స్ వచ్చేసాయి, డార్క్, లైట్. ఓన్లీ మీకు వచ్చేసరికి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఇది వచ్చేసరికి సెల్ఫ్ ఫుల్. ఇప్పుడు ఇది వచ్చేసరికి న్యూ మోడల్ అండి. మంగళగిరిలో 3500, 4500 ఉంటాయి. మనకు వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ లో వచ్చేసాయి అన్ని కూడా. ఇదిగోండి, ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాం మీకు. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకే వస్తుందండి ఈ ప్రైస్. ఓన్లీ జస్ట్ 1799 రూపీస్ మాత్రమేనండి. మీకు వచ్చేసరికి స్మాల్ మైనర్ వీవింగ్ మిస్టేక్స్ వస్తాయి, వాటికి అడ్జస్ట్ అవ్వడమేనండి. ఎందుకంటే 3500 రూపీస్ అండి ఫ్రెష్ వచ్చేసరికి. మేము ఏమైనా సరే మీకు ఫ్రెష్ మీద ఇంకొక శారీ ఎక్స్ట్రా వచ్చేటట్టే చూస్తాం, వీవింగ్ మిస్టేక్లు వచ్చేటట్టయితే. అలానేనండి, ఇవి కూడా ఫ్రెష్ వచ్చి ఫ్రెష్లో హాఫ్ ప్రైస్ ఇస్తున్నాము. ఆరెంజ్ స్పెషల్ ఎక్కువ ట్రెండ్ కాబట్టి వీవింగ్ మిస్టేక్లో కూడా ఆరెంజ్ వచ్చేసాయి, చూసుకోవచ్చు. కంపల్సరీ ఇవైతే కంపల్సరీ మీరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇందులో స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి. ఓన్లీ 1799 రూపీస్ మాత్రమే. ఇప్పుడు వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ అండి, మంగళగిరి తాంజోర్ ప్రింట్ శారీస్ మళ్ళీ స్టాక్ వచ్చేసాయండి మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు ఇలాగ ఉంటాయండి. మంగళగిరి తాంజోర్ ప్రింట్ మనమే ఫస్ట్ ఇంత తక్కువ ప్రైస్ పెట్టడం అండి. మనం ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ షేర్ చేసాం ఈ స్టాక్. స్టాక్ అయితే వెంటనే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కానీ రీస్టాక్ అవ్వలేదు. ఈ తాంజోర్ ప్రింట్, ఈ స్టిక్కర్ వేయడం చాలా టైం పట్టిద్ది అండి. తాంజోర్ స్టిక్కర్ ప్రింట్ అంటారు ఇది. ఈ ప్రైస్ ఇప్పటికీ మార్కెట్ లో ఎవరు ఇవ్వట్లేదండి. మనం ఇంకా అదే ప్రైస్ కంటిన్యూ చేస్తున్నాము. ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకేనండి. స్టాక్ అయిపోతే మళ్ళీ మేము ఏం చేయలేము. మళ్ళీ టైం పడుతుంది రీస్టాక్ కి. ఇదిగోండి, మంగళగిరి తాంజోర్ ప్రింట్ లో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్ కి అస్సలు అవన్నీ. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోమని చెప్తున్నాం. న్యూ మోడల్స్ వస్తే అవి కూడా ఇంతే తక్కువ ప్రైజెస్ ఇస్తూ ఉంటామండి. చాలా మంది తీసుకున్నారండి ఫస్ట్ ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వడం వల్ల. ఓన్లీ జస్ట్ 2999 అండి. అంటే 1 రూపీ తక్కువ, 3000 రూపీస్ మాత్రమేనండి. మంగళగిరి తాంజోర్ ప్రింట్ ఓన్లీ మీకు వచ్చేసరికి స్మాల్ బార్డర్ లోనే స్టాక్ ఉందండి. ఇదిగోండి, కలర్ చార్ట్ మొత్తం రీస్టాక్ అయిపోయింది. ఓన్లీ జస్ట్ 2999 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసరికి కాంచీపురం టిష్యూ శారీస్ అండి ఇవి వచ్చేసరికి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ ఐటమ్ అండి. ఫ్రెష్ అయితే కనుక 3500 ఉంటాయండి. ఇవి మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చాలా మంది మిస్ అయిపోయారు లాస్ట్ టైం పెట్టినప్పుడు. ఇది వీవింగ్ మిస్టేక్ స్టాక్ కాబట్టి మళ్ళీ ఫ్రెష్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతేనే, వీవింగ్ మిస్టేక్స్ వస్తేనే మాకు ఇస్తారండి. మళ్ళీ మా దగ్గర స్టాక్ అయిపోయింది వెంటనే ఆర్డర్ చేస్తే రావు. కాబట్టి వెంటనే స్టాక్ వచ్చినప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చాలా మందికి చెప్పాను నేను.
ఒకవేళ మీరు తర్వాత తీసుకున్నాం అప్పుడు ఉంటాయా అంటే ఈ మోడల్ కాకపోతే వేరే అయినా ఉంటాయి, కానీ సేమ్ అనేది అడగద్దు అప్పుడు. ఇప్పుడు వీడియో పెట్టినప్పుడు మాత్రమే ఇవి ఉంటాయండి. వీడియో పెట్టినప్పుడు అంటే ఒక 5 to 10 days దాకా ఉంటాయి స్టాక్. ఇదిగోండి, బార్డర్ కూడా వీవింగ్ కాన్సెప్ట్ లో ఉంది మీకు ఇవి. ఇదిగోండి, కాంచీపురం టిష్యూ శారీస్ వీవింగ్ మిస్టేక్ ఐటమ్ లో. ఇదిగోండి, శారీలో కూడా మొత్తం వీవింగ్ అండి. పికాక్ కూడా మీనా వీవింగ్, బార్డర్ కూడా మీనా వీవింగ్ లో వస్తుంది. ఇది ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల ఓన్లీ జస్ట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 1499 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ జస్ట్ 1499 రూపీస్కే ఇచ్చేస్తున్నాం. ఓన్లీ జస్ట్ 1499 రూపీస్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టేసామండి. మా వీడియో కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, అలానే వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. Thank you so much for watching.